హాయ్ అండి, ఇదేంటో అందరికీ తెలిసిందే. పూల మొక్కలకు కానీ పళ్ళ మొక్కలకు కానీ ఎస్పెషల్లీ చాలా బాగా పనిచేసే లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి. నేనేం చేస్తానంటే వంట గదిలోనే ఒక గిన్నెలో నుంచి మనం బియ్యం కడిగిన నీళ్ళు సపరేట్గా ఒక గిన్నె పెట్టేసుకుంటానండి. దానిలో నేను ఏవైతే మొక్కలకి వేయాలనుకుంటానో ఆ నీళ్ళల్లో నానబెట్టేస్తాను. అంటే ఈరోజు మనం ఉల్లిపాయ కట్ చేసామనుకోండి, ఆ ఉల్లిపాయ తొక్క దానిలో వేస్తాను. బంగాళదుంప కట్ చేసామనుకోండి, ఆ బంగాళదుంప దానిలో తొక్కలో వేసేస్తాను. ఆ నీళ్ళల్లో బాగా డైల్యూట్ అయిపోతాయి. మళ్ళీ సెపరేట్ చేసుకోను. అన్నీ కలిపి నేను నానబెట్టుకోవాలనుకున్నప్పుడైతే నేను విడిగా వాటర్లో నానబెట్టేస్తానండి ఒక బకెట్లో. లేదు నేను బియ్యం కడిగిన నీళ్ళల్లోనే ఇవి నానబెట్టాలి అని అనుకున్నప్పుడు సపరేట్గానే నేను వంటగదిలో ఒక గిన్నెలో నీ బియ్యం కడిగిన నీళ్ళు పోసేసుకొని చూడండి. తర్వాత స్క్వీజ్ చేస్తాను మొత్తం. అది వచ్చిన ఫస్ట్లో వచ్చిన నీళ్ళు వచ్చినా కూడా తర్వాత మళ్ళీ స్క్వీజ్ చేయండి, ఎంత మంచి వాటర్ వస్తుందో. అవి మొక్కలకి పోస్తే అండి మంచి ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. మనం వారానికి ఒక్కసారి ఇలాంటివి మనకు పనికి రాకుండా పడేసేయే ఆ ఉల్లిపాయ తొక్కలు కానీ బంగాళదుంప తొక్కలు కానీ రెండు కూడాను, కానీ మొక్కలకి ఎంతో ఉపయోగపడేవి. ఈ పిప్పంతా నేను ఈ వేస్ట్ అంతా తీసుకెళ్ళి మళ్ళీ నేను కంపోస్ట్లో పడేస్తాను. అప్పుడు మనకేంటంటే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది, ఇటు కంపోస్ట్గా అటు.